ఓం శ్రీ మహాలక్ష్మీ దేవ్యే నమః. శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు అండి అందరికీ. Welcome back to our channel Sri LAKSHMI VARMA OFFICIAL. మొదటిసారిగా నా ఛానల్ చూస్తున్న వారు ఎవరైనా ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి శ్రావణ మాసం అంటేనే మహిళలకి ముందుగా గుర్తుకు వచ్చేది కుంకుమార్చన, కుంకుమ పూజలు కదండి. ప్రతి స్త్రీ తను నిత్య సుమంగలిగా ఉండాలని, నిత్య సౌభాగ్యంగా ఉండాలని, కుటుంబము పిల్లలు వృద్ధిలోకి రావాలని అమ్మను స్మరిస్తూ కుంకుమార్చన అయితే చేస్తారండి. మరి ఇంట్లో పూజలు చేస్తూనే ఒక పక్క సమయం కుదుర్చుకొని దేవాలయాలకు వెళ్ళి అక్కడ సామూహిక కుంకుమార్చనలు కూడా చేస్తారు కదండి. ఒక స్త్రీ తన కుటుంబం కోసము పిల్లలు వృద్ధిలోకి రావాలి, కుటుంబం బాగుండాలి, నిత్య సుమంగలిగా ఉండాలని తనదైన శైలిలో ఒక పాత్ర పోషిస్తుంది కదండి. స్త్రీకున్న ఓపిక, సహనం అమ్మవారు శక్తినంతా దారబోసి మనకిస్తుందండి, అంత ఓపిక. మరి కుంకుమార్చన చదివేటప్పుడు పఠించవలసిన శ్లోకము సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణే నమోస్తుతే అను శ్లోకం పఠిస్తూ కుంకుమార్చన అయితే చేయాలండి. ఇంత పెద్ద శ్లోకము చదవలేము అనుకునేవారు ఓం మహాలక్ష్మి దేవ్యే నమః లేదా శ్రీమాత్రే నమః లేదా శ్రీ లలితా దేవ్యే నమః అంటూ అమ్మవారి కుంకుమార్చన అయితే చేయాలండి. మరి ఈ శ్రావణ మాసంలో అమ్మకి ఇష్టమైన, లక్ష్మీ అమ్మవారికి ఇష్టమైన కనకధార స్తోత్రము, మహాలక్ష్మి అష్టకము, ఇలా ఇలాంటి శ్లోకాలు పఠించినట్టయితే ఆర్థిక సమస్యలు కూడా తగ్గుతాయండి. లక్ష్మీనారాయణుల స్తోత్రము, మహాలక్ష్మి అష్టకము ఇలాంటి శ్లోకాలు చదివితే అమ్మవారు పొంగిపోతారండి. లక్ష్మీం క్షీర సముద్ర రాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవవనితాం లోకైక దీపాంకురం శ్రీ మన్మథ కటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరం త్వాం త్రైలోక్యం కుటుంబీం సరసిజాం వందే ముకుందప్రియం అనే నామం చదువుతూ కూడా, ఈ శ్లోకం పఠిస్తూ కూడా అమ్మవారికి కుంకుమార్చన అయితే చేయొచ్చండి.
నమః శాంతాయ నమః నిష్కామాయ నమః నిర్పప్లవాయ నమః నిత్యముక్తాయ నమః నిర్వికారాయ నమః నిష్ప్రపంచాయ నమః నిరాశ్రయాయ నమః నిత్యశుద్ధాయ నమః నిత్యబుద్ధాయ నమః నిరపధ్యాయ నమః నమః నిశ్చింతాయ నమః నిరహంకారాయ నమః నిర్మోహాయ నమః మోహనాశినే నమః నిర్మమాయ నమః మమతాహంత్రే నమః నిష్పాపాయ నమః పాపనాశినే నమః నిష్క్రోధాయ నమః క్రోధనాశినే నమః నిర్లోభాయ నమః లోభనాశినే నమః నిస్సంశయాయ నమః సంశయజ్ఞే నమః నిర్భవాయ నమః భవనాశినే నమః నిర్వికల్పాయ నమః నిరాబాధాయ నమః నిర్భేదాయ నమః మేధనాశినే నమః నిర్నాదాయ నమః మృత్యుపదన్యే నమః నిష్క్రియాయ నమః నిష్పరిగ్రహాయ నమః నిష్ఠులాయ నమః నిరతిగ్రహాయ నమః నిర్భాయ నమః నిరత్యాయ నమః దుర్లభాయ నమః దుర్గమాయ నమః దుర్గాయ నమః దుఃఖహంత్రే నమః సుఖప్రదాయ నమః దుష్టదూరాయ నమః దురాచారపుణ్యే నమః దోషవర్జితాయ నమః సర్వజ్ఞాయ నమః సాంద్రకరుణాయ నమః సమానాధికవర్జితాయ నమః సర్వశక్తిమయ నమః సర్వమంగళాయ నమః సద్బుద్ధిప్రదాయ నమః పరమేశ్వర్యే నమః సర్వమయ నమః సర్వమంత్రస్వరూపిణ్యే నమః సర్వయంత్రాత్మికాయ నమః సర్వతంత్రరూపాయ నమః మనోన్మన్యే నమః మహేశ్వర్యే నమః మహాదేవే నమః లక్ష్మీ మృడప్రియాయ నమః మహారూపాయ నమః మహాపూజ్యాయ నమః మహాపాత్రకాయ నమః మహామాయ నమః మహాసర్వాయ నమః మహాశక్త్యాయ నమః మహారత్యాయ నమః మహాభోగాయ నమః మహేశ్వర్యాయ నమః మహావీర్యాయ నమః మహాబలాయ నమః మహాబుద్ధ్యాయ నమః మహాసిద్ధ్యాయ నమః మహాయోగీశ్వరేశ్వరాయ నమః మహాతంత్రాయ నమః మహామంత్రాయ నమః మహాయంత్రాయ నమః మహాసరాయ నమః మహాయాక్రమారాయ.
ధ్యాయ నమః మహాభైరవపూజాయ నమః మహేశ్వర మహాకల్ప మహాతాండవసాక్షిణే నమః మహాకామేశమయే నమః మహాత్రిపురసుందరే నమః చతుషష్టి భుజారాఢ్యాయ నమః చతుషష్టి కళామయ నమః మహాచతుషష్టి కోటి యోగినీగణ సేవితాయ నమః మనవిద్యాయ నమః చంద్రవిద్యాయ నమః చంద్రమండలమధ్యాయ నమః చారురూపాయ నమః చారునాథాయ నమః చారు చంద్రకళాధరాయ నమః చరాచర జగన్నాథాయ నమః చక్రరాజనికేతనాయ నమః పార్వతీ నమః పద్మనాయ నమః పద్మనాభ ప్రమాణ పంచవేదాసరస్వతి నమః పంచబ్రహ్మస్వరూపిణ్యే నమః చిన్మయే నమః పరమానందాయ నమః విజ్ఞానఘనరూపిణ్యే నమః ధ్యాన ధ్యాతృ ధ్యేయ రూపాయ నమః ధర్మ ధర్మ వివర్జితాయ నమః విశ్వరూపాయ నమః జాగరణ్య నమః సుగంధే నమః దైసాత్మ్యాన సృష్టికర్త్రే నమః బ్రహ్మరూపాయ నమః గోప్త్రే నమః గోవిందరూపిణ్యే నమః సంహారణ్యే నమః రుద్రరూపాయ నమః తిరో నమః పంచకృత్యపరాయ భగవాలినే నమః పద్మాసనాయ నమః భగవతే నమః పద్మనాభ సహోదర్యే నమః ఉన్మేష విషోత్పన్న విపన్న భువనావల్యే నమః సహస్రశీర్ష అవతరాయ నమః సహస్రాక్షే నమః సహస్రపదే నమః బ్రహ్మగిరిజన్యే నమః వర్ణాశ్ర విధాన్యే నమః నిజాఖ్యారూపనిగమాయ నమః పుణ్యాపుణ్య ఫలప్రదాయ నమః సింధు సీమంద సింధూరీకృత పాదాబ్జ దులికాయ నమః సకలాగమ సందో భోగినే నమః భువనేశ్వరే నమః అంబికాయ నమః అనాథనిద్రాయ నమః హరిబ్రహ్మేంద్ర సేవితాయ నమః నారాయణే నమః నాదరూపాయ నమః నామరూప నామరూప నమః హ్రీంకాయ నమః హ్రీమతే నమః బుద్ధ్యాయ నమః హేయో పాదయ వర్జితాయ నమః రాజరాజార్చితాయ నమః.
ఆ నేను తీయలేదు, లావుగున్నది.
కమిటీ వాళ్ళు పాపం కష్టపడి అందరూ వెళ్ళిపోయేదాకా లాస్ట్లో తింటున్నారని.
ఓ పాపం బాబాయ్ చాలు.